హ్మ్.
రాత్రికి ఎప్పుడో ఆ కన్సర్న్డ్ అధికారి ఎవరో చిన్న ఉద్యోగి చెప్పాడు, సార్ ఇదివరకు ఆ సుబ్బారావు అతను ఉండేవాడు సార్, అతను ఈ మధ్యన రిటైర్ అయిపోయాడు, అతనికి తెలుసు సార్ అని. అతని ఇంటి దగ్గరికి వెళ్ళి అతన్ని మాట్లాడితే అతను ఎక్కడ గేట్ ఎత్తాలో చెప్పాడు. గేట్ ఎత్తగానే వరద పోయింది.
హ్మ్.
అంటే పాత వాళ్ళు ఆ అలవాటు ఉన్నటువంటి వాడికి ఆ నాలెడ్జ్ ఉంటుంది.
అది తెలుస్తది.
ఇప్పుడు ఆ నాలెడ్జ్ ఎక్కడుంది రీసర్వే చేసేటటువంటి వాళ్ళకి?
అవును. అవును. హ్మ్.
సర్వేయర్ అంటున్నాడు, డ్రోన్ అంటున్నాడు, పెద్ద స్కేల్ అంటున్నాడు, ఇదివరకటితో పోల్చుకుంటే టెక్నాలజీ అంటున్నాడు.
హ్మ్. అవును.
ఇవన్నీ కరెక్టే. ఎక్కడి నుంచి కొలవాలి, ఎక్కడి నుంచి కొలవాలన్న నాలెడ్జ్ లేదు.
డిజిటలైజేషన్ చేసేస్తున్నారు మొత్తం అన్ని. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది సమస్య. అది ఇప్పుడు పరిష్కరించాలి ముందు
హ్మ్. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వానికి కూడా ఇది ఒక సవాలేనా సార్ ఒక రకంగా?
ఖచ్చితంగా. ఇప్పుడు లిటిగేషన్స్ అన్నీ మీరు తెలుగుదేశం పార్టీ జనసేన కార్యాలయాల దగ్గర కంప్లైంట్లు ఇవ్వడానికి రోజు వస్తున్నారు కదా, ఆ వచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మైక్ ఎట్టండి, డెబ్బై శాతం ఎనభై శాతం మంది ఏ చెప్తారు కంప్లైంట్లు.
హ్మ్. అవును. హ్మ్. అవును. ఇవే. అవును.
దాన్ని వీళ్ళు ఏం చేస్తారు, jagan వలన లేకపోతే ఇంకోటి ఇంకోటి అని దోసేస్తారు.
హ్మ్. అంతే.
కాదు, భూ వివాదం అనేటటువంటిది భూముల్లో ఏళ్ల తరబడి దశాబ్దాలుగా అట్లాగే ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు ఒక భూమి, ఇప్పుడు మా తాత ముత్తాతలు ఎవరిదో భూమి ఉంది, వాళ్ళు నాకేం చెప్పలేదు, చనిపోయారు.
హ్మ్.
ఆ భూమి కాగితం తర్వాత ఎప్పుడో నాకు దొరికింది.
హ్మ్.
నేను వెళ్ళేటప్పటికి అందులో వేరే వాడు ఎవడో ఉంటాడు.
హ్మ్.
వాడిని అడిగాను అనుకో, నేను ఇంకొకటి దగ్గర కొన్నానని చెప్తాడు.
హ్మ్.
ఆడి దగ్గరికి వెళ్తే ఆడు ఇంకోటి దగ్గర కొన్నానని చెప్తాడు.
హ్మ్. హ్మ్.
అసలు ఎట్లా వచ్చి నువ్వెట్టమ్మావురా అంటే పాస్బుక్ ఉందంటాడు. పాస్బుక్ ఎట్ట ఇచ్చావురా అని చెప్పేసి ఎట్టొచ్చిందిరా నీకని అడిగితే ఎంఆర్ఓ ఇచ్చాడు అంటాడు.
హ్మ్.
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి అడిగితే ఇప్పుడు నాకు తెలియదండి ఆ రోజుల్లో ఎట్టిచ్చారు అంటాడు.
హ్మ్.
విషయం ఏంటి, ఖాళీగా స్థలం ఉండి పన్ను కట్టకపోతే ఏళ్ల తరబడి రెవెన్యూ వాళ్ళకు ఒక అధికారం ఉంటుంది, దాన్ని సాగు.
హ్మ్. హ్మ్.